సాయంత్రం అయ్యేసరికి పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి పెట్టాలంటే ఖర్చుతో కూడిన పని కదండి. కానీ ఖర్చుతో పని లేకుండా ఇంట్లో ఉండే ఒక కప్పు గోధుమ పిండితో ఇలా చేసి పెట్టండి. పిల్లలకి హెల్త్కి చాలా మంచిది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాము వేసుకొని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని పిండికంతా కూడా చక్కగా ఇలా పట్టించుకోవాలండి. ఇలా ఉండలాగా రావాలి, అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచుకుందామండి మూత పెట్టుకొని. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొద్దిగా కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు అటుకులు వేసుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. మీరు మందం అటుకులన్నా తీసుకోవచ్చు, లేకపోతే పల్చని అటుకులు కూడా తీసుకోవచ్చండి. ఇదంతా కూడా మొత్తం కలుపుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, పిండి అనేది కాస్త సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు చపాతీ పిండి పైన పెట్టుకొని కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలండి. మరి ఎక్కువ మందంగా ఉండకూడదు, ఇలా కాస్త పలచగానే ఉండాలి. ఇప్పుడు మనము స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. డైమండ్ షేప్లో కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా షేప్ తీసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ తడుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం సెంటర్లో పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని సైడ్లు అంతా కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి వేలుతోటి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీనికి మంచి డిజైన్ ఇచ్చుకోవచ్చు అండి మనము ఇలా ఫోర్క్ తోటి. చూడండి ఎంత చక్కని డిజైన్ వచ్చిందో. అన్నీ కూడా ఇలా చేసుకొని తీసుకోవాలండి. పిల్లలకు ఒకసారి చూపిస్తే వాళ్ళే చేసేస్తారండి, అంత సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం చాలా అంటే చాలా చక్కగా ఫ్రై చేసుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయండి, ఆయిల్ పీల్చకుండా. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది చాలా లో హీట్లో ఉండాలండి, ఆయిల్ వేడి అనేది. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకున్నారంటే బయట దొరుకుతాయి కదండి సమోసాలు, అలాగుంటాయండి. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త కలర్ మారేంత వరకు మీరు లో ఫ్లేమ్లోనూ పెట్టుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి చక్కగా కలర్ వచ్చేసాయి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చాలా డ్రైగా ఉన్నాయి చూసారా. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనకు బయట దొరుకుతాయి కదండి చాలా క్రిస్పీగా సమోసాలు, సేమ్ అదే టేస్ట్లో ఉంటుందండి. మనం అయితే గోధుమ పిండితో చేసాం కాబట్టి ఇంకా చాలా కమ్మగా ఉంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. బయట తినే కంటే కూడా ఇలా ఇంట్లో గోధుమ పిండి అలాగే ఇంట్లో ఉండే ఒక ఆనియన్తో కూడా చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.